ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో త్రిపురాంతకేశ్వరుడు ఆవిర్భావం మరియు త్రిపురాసుర సంహారం గురించి తెలుసుకుందాము. కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమికి త్రిపుర పౌర్ణమి అనే మరో పేరు కూడా ఉంది. తారకాసురుడు పూర్వం దేవ ఋషులను బాధిస్తుంటే శివకుమారుడైన కుమారస్వామి తారకాసురుని మెడలోని ప్రాణలింగాన్ని ఛేదించి వాడిని సంహరించాడు. తారకాసురుడు అనే రాక్షసుడికి ముగ్గురు కొడుకులు. వారి పేర్లు తారకాక్షుడు, కమలాక్షుడు మరియు విద్యున్మాలి. ఈ ముగ్గురు రాక్షసులను త్రిపురాసురులు అంటారు. వీరి తండ్రి కుమారస్వామి చేత చంపబడినందుకు దేవతలపై పగబట్టి తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకోవటానికి ఈ ముగ్గురు మూర్ఖులు శుక్రాచార్య అనుజ్ఞతో బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేశారు. ఆయన ప్రత్యక్షం కాలేదు. పంతం పెరిగి ఒంటికాలి మీద నిలిచి తీవ్ర తపస్సు చేస్తే లోకాలు తల్లడిల్లిపోయాయి. ఆ కారణంగా బ్రహ్మ ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకోమన్నారు. ఆ ముగ్గురు ఎవరి చేతిలోనూ చావు కలగకూడదని వరం కోరుకున్నారు. పుట్టినవాడు చావాల్సిందే కనుక ఎలా చావాలనుకున్నారో చెప్పండి అని అడిగాడు. అప్పుడు వారు కామగమనం కలిగిన బంగారం, వెండి, రాగితో చేసిన మూడు పురాలు అంటే నగరాలు నిర్మించమని, అవి అంతరిక్షంలో తిరుగుతూ వేయి సంవత్సరాలకొకసారి కలుసుకుంటూ ఉండేటట్లు, అలా కలుసుకున్న సమయంలో రథం మీద విల్లుకాని విల్లుతో, నారికాని నారి సారించి, బాణం కాని బాణం సంధించి, ఒకే సరళరేఖలోకి వచ్చాక ఒకే బాణంతో ఏకకాలంలో మూడు నగరాలు ధ్వంసం చేయగలరో వారి వల్ల మాత్రమే మరణం కలిగేటట్లు వరం కోరారు. వారి కఠోరమైన తపస్సుకు వరముని ఇవ్వక తప్పలేదు బ్రహ్మకు. బ్రహ్మ ఆజ్ఞాపై మయుడు వారికి అలాంటి నగరాలు ఒక్కొక్కటి యోజన విస్తీర్ణం ఉండేలా నిర్మించి ఇచ్చాడు. ఆ వరబలంతో పట్టణాలతో సహా సంచారం చేస్తూ లోకాలన్నింటా కల్లోలం సృష్టిస్తున్నారు. దేవతలు మరియు వివిధ లోకవాసులు వారి చేతిలో ఓడిపోయి తమ కష్టాలను బ్రహ్మకు మొరపెట్టుకున్నారు. వరం ఇచ్చింది తానే కాబట్టి ఏమీ చేయలేనన్నాడు. విష్ణువు దగ్గరకెళ్లమని ఉపాయం చెప్పాడు. విష్ణువు కూడా తనకా శక్తి లేదని వారిని వెంట పెట్టుకుని శివుడి దగ్గరకు వెళ్లాడు. దేవతలందరూ సహకరిస్తే తానే పని చేయగలనన్నాడు శివుడు. త్రిపురాసురుల సంహారం కోసం ఉత్తమరథాన్ని, ధనుర్బాణాలను నిర్మించవలసిందని విశ్వకర్మను ఆజ్ఞాపించాడు. విశ్వకర్మ సర్వదేవతలను ఉపయోగించి ఒక దివ్యరథాన్ని నిర్మించాడు. దానికి సూర్యచంద్రులు చక్రాలైనారు. బ్రహ్మదేవుడు సారథి పగ్గాలు చేతబట్టాడు. మేఖలాచలం గొడుగుగాను, మందరగిరి పార్శ్వదండంగాను మారాయి. మేరు పర్వతం విల్లుగాను, విష్ణువు మహాతేజస్సుతో బాణం కాని బాణంగా మారారు. శారదాదేవి విల్లుకి కట్టిన చిరుగంటలుగా మారినది. అగ్నిదేవుడు బాణపుమోన అయినాడు. నాలుగు వేదాలు నాలుగు గుర్రాలైనాయి. ఆ దివ్యరథాన్ని చూసి సంతసించి శివుడు అధిరోహించి త్రిపురాసుర సంహారానికి బయల్దేరాడు. శివుడు త్రిపురాంతకేశ్వరంగా ఆవిర్భావించగా ఇంత చేసినా త్రిపురాసురుల తపోబలం వలన, మయుడి నిశ్చలతత్వం వలన ఆ దివ్యరథం భూమిలోకి కుంగిపోయింది. గుర్రాలు నిలవలేకపోయాయి. ధనుస్సు పనిచేయలేదు. రుద్రుడు విశ్వకర్మను పిలిచి సమర్థమైన రథాన్ని నిర్మించలేకపోయినందుకు కోపపడ్డాడు. ఆయన సిగ్గుతో తల వంచుకుని వెళ్లిపోయాడు. పరమేశ్వరుడు అంతర్ముఖుడై పరదేవతను ఆత్మలో ధ్యానించాడు.
ఆమె లీలా వినోదిని బాలా త్రిపురాసుందరిగా ఆవిర్భవించి శివుని ధనుసులో ప్రవేశించింది. దీనికి ఋగ్వేదంలో ఒక మంత్రం సాక్షిగా కనిపిస్తుంది. అహం రుద్రాయ ధనురా తనోమి బ్రహ్మద్విషే సర్వే హంతవావ్ అహం జనాయ సమదం కృణోమ్యహద్యావా పృథివీ ఆవివేశ. అమ్మవారి తోడ్పాటుతో రుద్రుడు బాణం ఎక్కుపెట్టాడు. దేవతలు అప్పుడు నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః అని స్తుతించారు. త్రిపురాలన్నీ ఒకే సరళ రేఖలో చేరాయి. రుద్ర బాణంతో అవి ఒకేసారి ధ్వంసమైనాయి. దేవమునులు సంతసించారు. బాలా త్రిపుర సుందరి ధనుస్సు నుంచి బయటికి వచ్చింది. శివుడు ఆమె సాయాన్ని ప్రస్తుతించాడు. త్రిపురాసురులను శివుడు కార్తీక పౌర్ణమి రోజునే సంహరించడం వల్ల దీనికా పేరు వచ్చినట్టు పురాణ కథనం. బాలా త్రిపురాసుందరి కృతజ్ఞతతో త్రిపురాసుర సంహారం చేసిన రుద్రుడు ఎక్కడుంటే తాను అక్కడే ఉండి ఆయన్ను సేవిస్తాను అని ఆయన అనుగ్రహాన్ని కోరింది. రుద్రుడు వెంటనే సమాధి స్థితిలోకి వెళ్లాడు. ఆయన పాదాల దగ్గర ఉన్న స్థలం ద్రవించటం ప్రారంభించింది. పెద్ద గుంటగా ఏర్పడి నీరు లోపలి పొరలోకి ప్రసరించింది. ఆ గుంటలోనే ఆయన వైడూర్యలింగం గా ఆవిర్భవించాడు. దీనికి సాక్ష్యంగా వేదమంత్రం ఉంది. స్తుతిశ్రుతం గర్త సదం యువానం మృగన్న భీమా ముప హత్తు ముగ్రం మృడా జరిత్రే రుద్రస్తవానో అన్యంతో అస్మిన్ని వపంతు సేన. వైడూర్య లింగానికి పై భాగాన బ్రహ్మ దివ్యజలలింగాన్ని ప్రతిష్ఠించాడు. ఇక్కడ జలలింగానికి చేసిన అభిషేక ద్రవ్యంలోని ద్రవ్య చిత్త దోషాలు పై భాగంలోనే లయమై లోపల ఉన్న త్రిపురాంతకేశ్వరుని చేరుతుంది. త్రిపురాంతకేశ్వరుడు ఆవిర్భవించిన ఈ దివ్య ప్రదేశమే కుమారగిరి, ఆదిశైలం, కుమారాచలం కొండ అని పేర్లున్నాయి. తారకాసుర సంహారం చేసిన తర్వాత కుమారస్వామి ఇక్కడ రహస్య ప్రదేశంలో తపస్సు చేస్తున్నాడు. ప్రతి పౌర్ణమి నాడు పార్వతీదేవి, ప్రతి అమావాస్య రోజున పరమేశ్వరుడు వచ్చి తమ కుమారుడైన కుమారస్వామిని చూసిపోతూ ఉంటారని శివ పురాణంలోని శ్లోకం తెలియజేస్తోంది. అమావాస్య దినే శంభుః స్వయం గచ్చతి తరహ పౌర్ణమాసి దినే పార్వతీ గచ్చతి ధ్రువం. పూర్వం త్రిపురాంతకేశ్వరుడు పిలిస్తే పలికేవాడట. ఇంతటి మహామహిమాన్విత శ్రీ బాలా త్రిపురసుందరిని, శ్రీ త్రిపురాంతకేశ్వరుని ఈ త్రిపురాంతక దివ్య క్షేత్రం శ్రీశైలానికి తూర్పు ద్వారంగా ప్రకాశం జిల్లాలో ఉంది. ఇంతగా విరాజిల్లుతున్న ఆలయాల్లో ఇది అతి పురాతనమైంది. పురాణాల ప్రకారం త్రిపురాసుర సంహారం జరిగి రాక్షస ఆగమన ప్రకారం శ్రీచక్ర పీఠంపై నిర్మితమైన ఏకైక శివాలయం త్రిపురాంతక క్షేత్రం. ప్రపంచంలో ఏ ఆలయంలోకి ప్రవేశించాలన్నా తూర్పు, ఉత్తర ద్వారాల ద్వారా దర్శనానికి వెడతారు. ఇది రాక్షస ఆగమన ప్రకారం నిర్మించడంతో దక్షిణ ద్వారం, నైరుతి ప్రవేశం నుంచి ఆలయంలోనికి ప్రవేశం ఉంటుంది. శ్రీచక్ర ఆకారంలో శక్తి పీఠాల ఆలయాలను నిర్మిస్తుండటం ఆనవాయితీ కాగా త్రిపురాంతకేశ్వరుని ఆలయం మాత్రం శ్రీచక్ర పీఠంపై నిర్మితం కావడం చేత ఆలయానికి ప్రత్యేక విశిష్టత సంతరించుకుంది.
ఇంతటి మహా మహిమాన్విత కూడిన ఇటీ ఆలయ దర్శనం జీవితంలో తప్పక దర్శించవలసినది.
Please like, share and subscribe. సరికొత్త వీడియోల కోసం బెల్ ఐకన్ని క్లిక్ చేయండి. సర్వే జనా సుఖినో భవత్తు.